భారత్ వైపు నుంచి రష్యాకు చాలా పెద్ద దెబ్బ తగిలిందా అంటే అవుననే యుద్ధ నిపుణులు మాట్లాడుతున్నారు. ఎందుకంటే చూడండి, ఈ నిర్భయ్ అనబడే క్రూజ్ మిసైల్, సో ఇందులో మీరు ఎప్పుడూ కూడా రష్యా వాళ్లకు సంబంధించిన ఇంజిన్లే వాడుతూ ఉంటారు. అంటే టర్బో ఫ్యాన్ ఇంజిన్ అంటారు. ఇది చాలా అత్యుత్తమమైన పనితనాన్ని కనబరుస్తూ ఉంటుంది. కానీ ఒకవైపు డిఆర్డిఓ వాళ్ళు తాము కూడా సొంతంగా ఒక ఇంజిన్ని తయారు చేస్తే, అంటే ఎంతకాలం అండి మీరు రష్యా మీదే ఆధారపడతారు? రష్యా వాళ్ళు ఇంజిన్లు ఇస్తేనే మీరు మీ మిజైల్ టెక్నాలజీని మీరు డెవలప్ చేసుకోగలరా? మీ రాకెట్ ఫోర్స్ని పెంచుకోగలరా? ఒకవేళ ఈ యుద్ధ వాతావరణంలో రేపు మూడవ ప్రపంచ యుద్ధమే వచ్చింది, రష్యా వాళ్ళు ఇక్కడ యూరోప్ యూనియన్తో అలాగే నాటో దేశాలతో యుద్ధాల్లో ఉన్నారు. ఈ టైంలో మనకు కావలసిన ఈ మిజైల్ టెక్నాలజీ, ఈ missile engine, turbo fan engine Russia వాళ్ళు ఇవ్వలేకపోతే అప్పుడు భారత్ పరిస్థితి ఏంటి? ఇది డిఆర్డిఓ శాస్త్రవేత్తలు ఆలోచించిన విషయం. కానీ ఇది అంత ఈజీ అయిన వ్యవహారమా అంటే కాదండి. మనము ఈ నిర్భయ క్రూజ్ మిజైల్ మీద ఎన్నో పరిశోధనలు చేసాం, ముఖ్యంగా ఇంజిన్ల మీద. కానీ టర్బో ఫ్యాన్ ఇంజిన్ని తయారు చేయడంలో మనము ఎన్నోసార్లు ఫెయిల్ అయ్యాం. సో ఒక స్టేజ్లో డిఆర్డిఓ వాళ్ళు ఏమనుకున్నారు, హమ్ కిసీ సే కమ్ నహి, మనము ఎవరి ముందు కూడా తల వంచాల్సిన అవసరం లేదు, ఎవరి మీద కూడా డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితి లేదు. ఇవాళ మనము ఒక గ్లోబల్ పవర్, అలాంటి ఒక దేశము వద్ద ఈ టర్బో ఫ్యాన్ ఇంజిన్ లేకపోవడం ఏంటి, దీనిని సాధించే తీరాలి అని చెప్పి డిఆర్డిఓ వాళ్ళు కంకణము కట్టుకొని మళ్ళీ వాళ్ళ పరిశోధనలు మొదలుపెట్టారు. సో మొన్నటికి మొన్న చండీపూర్, ఒడిశా వద్ద ఉన్న చండీపూర్, సో ఇక్కడ ఈ నిర్భయ్ అనబడే ఈ క్రూజ్ మిజైల్ మీద మనము ఒక పరిశోధన చేసాం. సో ఇందులో గొప్పతనము ఏమిటి అంటే, ఈ నిర్భయ్ మిజైల్లో మనము అమర్చిన ఈ ఇంజిన్ పూర్తిగా స్వదేశీ టెక్నాలజీతో మనము తయారు చేసిన ఇంజిన్. సో ఇది ఒక మామూలు విషయమా అంటే, ఈరోజు ప్రపంచంలో మీరు టాప్ మోస్ట్ కంట్రీస్ తీసుకోండి, వీళ్ళందరూ ఏం మాట్లాడతారు? మా యుద్ధ విమానాలు, మా దగ్గర ఉండే రాకెట్లు, మా దగ్గర ఉండే మిజైళ్లు, వీటికి సంబంధించిన టెక్నాలజీ మాదే. ఇప్పుడు చైనా వాడు అదేగా క్లెయిమ్ చేస్తాడు, వాడు ప్రతిదీ కూడా రష్యా వాళ్ళ టెక్నాలజీనే వాడతాడు, కానీ రివర్స్ ఇంజనీరింగ్ చేస్తాడు, చేసి మేమే కనిపెట్టాము, ఈ ఇంజిన్లు మావే అని చెప్పి చెప్పుకుంటాడు. మనం అలా చేయలేము కదా. ఇవాళ వరకు కూడా రష్యా ఇంజిన్లే వాడుతున్నాం. కానీ మొన్నటికి మొన్న ఏమైంది, మనము ఈ నిర్భయ్ అనబడే cruise missile, Nirbhay cruise missile మనకు అంత ముఖ్యమా అంటే, మీరు ఈ ల్యాండ్ టు ల్యాండ్ అని మాట్లాడారు అనుకోండి, మీరు ముందు క్రూజ్ మిజైల్కి బాలిస్టిక్ మిజైల్కి తేడా తెలుసుకోవాలి. ఈ నిర్భయ్ మిజైల్ అనేది 4 కిలోమీటర్లు మాత్రమే మీకు పైకి ఎగరగలదండి. ఆ హైట్లో ఒక చైనా అనండి, పాకిస్తాన్ అనండి, వాళ్ళ దేశాలకు సంబంధించిన రాడార్లు ఉంటాయి చూసారా, వీళ్ళు ఈ క్రూజ్ మిజైల్ని పసిగట్టలేరు. ఎందుకు? అంత హైట్లో ఇది ఎగరదు. అంటే క్రూజ్ మిజైల్ అంటేనే చాలా చాలా లో ఆల్టిట్యూడ్లో ఎగురుతూ తన టార్గెట్ అంటే ఎగ్జాక్ట్లీ ఎక్కడ టార్గెట్ ఉంది, ఏ టైంలో ఇది వెళ్ళి హిట్ చేయబోతుంది అనేది మనం ఇక్కడ ఫీడ్ చేయొచ్చండి. అంటే ఇదే బాలిస్టిక్ మిజైల్ అన్నారనుకోండి, చాలా హైట్కి ఎగురుతుంది, చాలా హైట్కి ఎగిరి నేరుగా తన టార్గెట్ వైపు వస్తుంది. అప్పుడు శత్రు దేశము కూడా తన దగ్గర పవర్ఫుల్ మీకు ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఉందనుకోండి, ఈ బాలిస్టిక్ మిజైల్ని వాళ్ళు కూల్చగలరు, ధ్వంసము చేయగలరు. మొన్నటికి మొన్న ఈరాన్ వాళ్ళు ఇలాగే ఎన్నో బాలిస్టిక్ మిజైల్స్ ఇజ్రాయెల్ వాళ్ళ మీద వాడారు. జోర్డాన్ దగ్గర అమెరికా వాళ్ళు వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ పెట్టుకొని ఆపారు. ఇజ్రాయెల్ వాళ్ళు కూడా ఐరన్ డోమ్, ఐరన్ షీల్డ్ను వాడి ఎన్నో మిజైళ్లను వీరు ఆపగలిగారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే, ఒకవేళ మీరు క్రూజ్ టెక్నాలజీ వాడారు, క్రూజ్ మిజైల్స్ని వాడారు, ఇవాళ మనం బ్రహ్మోస్ని పాకిస్తాన్ మీద వాడాం. వాడినప్పుడు పాకిస్తాన్ వాడు ఎక్కడా కూడా పసిగట్టలేకపోయాడండి. ఎందుకు? వాడి రాడార్లు వీటిని డిటెక్ట్ చేయడము చాలా చాలా కష్టము. కాబట్టి నిర్భయ్ క్రూజ్ మిజైల్ అనేది మనకు చాలా చాలా క్రిటికల్. ఏకంగా 1000 కిలోమీటర్లు రేంజ్ కలిగిన మోస్ట్ పవర్ఫుల్ మీకు మిజైల్ టెక్నాలజీ. సో ఇలాంటిది మన వద్ద ఉన్నప్పుడు ఇందులో మీరు అమర్చిన ఇంజిన్ రష్యా వాళ్ళది టర్బోఫ్యాన్ ఇంజిన్ అన్నప్పుడు ఎందుకు మనకు మనమే తయారు చేయకూడదు? సో ఇలాగ డిఆర్డిఓ వాళ్ళు ముఖ్యంగా బెంగళూరుకి చెందిన ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఎస్టాబ్లిష్మెంట్ అంటారు. సో వీళ్ళే నిర్భయ్ మిజైల్ను కనిపెట్టిన వాళ్ళు, అంటే తయారు చేసిన వాళ్ళు. సో ఇప్పుడు డిఆర్డిఓ వాళ్ళు తమ వైపు నుంచి ఇంజిన్ని తయారు చేశారు. సో వీళ్ళు కలిసి అంటే ఒక కోఆర్డినేషన్లో మొన్న ఒరిస్సా దగ్గర మీకు ఈ పరిశోధనలు చేశారు. ఏంటి మీకు ఎలక్ట్రో ఆప్టికల్ ట్రాకింగ్ సిస్టమ్ అనండి, రేడార్ అనండి, అలాగే మీకు టెలిమెట్రీ అనండి. ఈ పారామీటర్స్ అంతా డిఆర్డిఓ ఎలా అనుకుందో, ఈ శాస్త్రవేత్తలు ఎలాగైతే వీటిని ఫిట్ చేశారో, మీకు ఎగ్జాక్ట్లీ సిస్టమ్స్ని ఎలాగైతే లోడ్ చేశారో, డెప్లాయ్ చేశారో, దానికి అనుగుణంగా నిర్భయ్ క్రూజ్ మిసైల్ ఎగ్జాక్ట్లీ తన టార్గెట్ని ఛేదించడము ఇక్కడ ఉండే గొప్ప విషయం. అంటే మన స్వదేశీ ఇంజిన్తో మనము ఒక క్రూజ్ మిసైల్ని తయారు చేసి వాడేమో అనుకోండి, మన రాకెట్ ఫోర్స్ పెరగడము కాదు, రేపు రష్యా మీద మనకు ఉండే డిపెండెన్సీ, చెప్తున్నాను కదా, చాలా పెద్ద యుద్ధాల్లో రష్యా దేశము ఉండొచ్చండి. ఒక్కొక్కసారి చైనా లాంటి దేశాల వల్ల మనకు కూడా ప్రమాదము కలగవచ్చు. మరి మన రాకెట్ ఫోర్స్ పరిస్థితి ఏంటి? ఇది ఎంత విచిత్రము అంటే, ఈ నిర్భయ్ క్రూజ్ మిసైల్ వెళుతుంది చూసారా టార్గెట్ వైపు, దీనిని మనము ఏరియల్ రూట్ ద్వారా కూడా ట్రాక్ చేయగలిగాం. మనము దాన్ని సర్విలెన్స్ చేయగలిగాం. ఎవరి విమానాలు? రష్యా వాళ్ళు ఇచ్చిన సుఖాయ్ విమానాలు, MK Mark 1. ఈ విమానాల్ని పెట్టి మన స్వదేశీ టెక్నాలజీతో చేసిన ఇలాగ ఇంజిన్ని మనం పరిశోధన చేయగలిగాం. మరి రష్యా వాళ్ళకి ఎలా ఉంటుంది? వాడుతున్నదేమో రష్యా విమానము, ఇక్కడ ఏమో ఆ టెక్నాలజీ ఒకప్పుడు రష్యా వాళ్ళదే, ఇదంతా కాదు అని చెప్పి భారత్ డిఆర్డిఓ వాళ్ళు ఇలాగ ఒక కొత్త రకమైన టర్బోఫ్యాన్ ఇంజిన్ని తయారు చేసి ఇది రష్యా వాళ్ళకన్నా అడ్వాన్స్డ్ అండి, ఇందులో ఎన్నో గొప్ప గొప్ప ఫీచర్స్ ఉన్నాయని చెప్పి ఇవాళ వీళ్ళు చెప్పడము ఎంత పెద్ద విషయమో చూడండి. అందుకే అంటున్నాను, రష్యా యొక్క కేల్కతం, రష్యా వాళ్లకు సంబంధించిన ఇంజిన్లు ఇంకా మనకు అవసరమే లేదు అనే పరిస్థితి త్వరలోనే రాబోతుంది. అంటే క్రూజ్ మిజైల్లో ఉండే గొప్పతనం ఏంటంటే స్పీడ్ అనండి, హైట్ అనండి, దాంట్లో ఉండే మనం వార్ హెడ్ దేనినైనా కూడా ముందే మనం డిటర్మైన్ చేసి మనం శత్రువు యొక్క టార్గెట్ని మనము ఎగ్జాక్ట్లీ కొట్టడానికి, ధ్వంసము చేయడానికి మనము ఆటోమేటిక్గా, ఇంకా ఇవాళ ఏమైపోయింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను కూడా వాడుతున్నారు. అంటే మీకు ఎటు నుంచి ఎటైనా కూడా ఈ క్రూజ్ మిజైల్ ప్రయాణించగలదు, ఈ శత్రువుని వెంటాడి వేటాడి మరి ఇది ఆ టార్గెట్ని ఛేదించగలదు. సో అలాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ మన దగ్గర ఉంది. Okay fine. మరి ఇంజిన్ సంగతి ఏంటని ప్రపంచ దేశాలు మనల్ని అడిగారు. ఇవాళ మనం ఏమన్నాము, అగ్రరాజ్యము రష్యా వాళ్ళు ఇచ్చిన ఇంజిన్స్కి సరి సమానంగా అడ్వాన్స్డ్గా మేము మా దేశములోనే ఇంజిన్ను తయారు చేసాము, ప్రస్తుతం మేము పరిశోధనలు చేశాము, విజయాన్ని సాధించాము, ఇవే ఇంజిన్స్ని మేము తీసుకువెళ్ళి ఈజిప్ట్, అర్జెంటీనా, చిలీ లాంటి దేశాలకు అమ్మబోతున్నాము. వాళ్లతో అంటే చిన్న చిన్న దేశాలకు కూడా మీకు ఈ మిజైల్స్లో ఉండే ఇంజిన్స్ను భారత్ ఇవ్వబోతుంది. ఏ దేశము ఎప్పుడు ఇలా చెయ్యలేదు. కాబట్టి భారత్ సాధించిన ఈ విజయము డిఆర్డిఓ వాళ్ళు సొంత స్వదేశీ టెక్నాలజీలో ఇలాగ ఒక మిజైల్ ఇంజిన్ని తయారు చేసి ఇవాళ ఏంటంటే బ్రహ్మోస్లో కూడా వీటిని మీరు ఫిట్ చేయగలరండి. ఇంకా కొత్త రకమైన మిజైల్స్ తయారు చేసి అన్మాన్డ్ ఏరియల్ వెహికల్ మీ విమానాల్లో వీటిలో అంతా కూడా మీరు మీ సొంత ఇంజిన్ మీరు ఫిట్ చేయగలిగారు అనుకోండి. ఇక మనం ఎవరి మీద డిపెండ్ అవ్వాలండి? ఏ ఫ్రాన్సో, ఏ రష్యానో, ఏ యూరోపియన్ కంట్రీ యొక్క అవసరము మనకుండదు. వాళ్ళు గత 70 ఏళ్ల నుంచి ఎంతో కష్టపడి ఇలాగ ఇంజిన్లను తయారు చేస్తున్నారు. మనము ఏంటి, జస్ట్ 10 ఇయర్స్లో నిర్భయ్ మిజైల్లో సొంత ఇంజిన్ని మనం ఫిట్ చేయగలిగాము. ఇవాళ మనము పరిశోధనలు చేసి సాధించగలిగాము. మరి అలాంటి ఒక టెక్నాలజీ, అలాంటి శాస్త్రవేత్తలు భారత్లో ఉన్నారు అన్నప్పుడు ఇక మనకి తిరుగుంటుందా? మనము రష్యా యొక్క డిపెండెన్సీయే ఇంకా అక్కర్లేదు అన్నా కూడా ఎవరు ఆశ్చర్యపోనక్కర్లేదు. అలాంటి ఒక సిచ్యువేషన్ని డిఆర్డిఓ వాళ్ళు ఇవాళ మనకు కల్పించారు. మరి దీని పట్ల మీ యొక్క కామెంట్స్ ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.